మూడో మాట మూడో మాట మనలను ఫలింపును అభివృద్ధిని విస్తరింపుతో నిండించబోతున్నాడు. మూడో మాట ఎలా నిండించాలనుకుంటున్నాడు ఆయన? ఎలా నిండించాలనుకు నిండించబోతున్నాడంటే, ఒకటి ఫలింపు, రెండు అభివృద్ధి, మూడు ఈ మూడు ఒక కుటుంబంలో ఉంటే ఎలా ఉంటుంది? ఈ మూడు ఒక దేశంలో ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి? ఈ మూడు ఒక గ్రామంలో ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి? అద్భుతం కదా. ఫలింపు, చెప్పండి, అభివృద్ధి, విస్తరింపు, మూడు కలిపితే ఒకటే తెలుసా మీకు? మొదటి అధ్యాయం ఆదికాండం ఇరవై ఎనిమిదో వచనం, ఆశీర్వదించను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి నిండించి, అండర్లైన్, దేన్ని నిండించండి? భూమిని నిండించండి. ఎలా? ఒకటి ఫలించండి, రెండు అభివృద్ధి కాండి, మూడు విస్తారంగా పెరగండి. మీరు ఎక్కడేసావురా గొంగడంటే అక్కడ ఉండటానికి వీలు లేదు. ఫలించాలి. ఫలించిన తర్వాత అభివృద్ధి కావాలి. అభివృద్ధి అయిన తర్వాత విస్తారంగా లెక్కకు మించిపోయేలా. అబ్రాహామును పిలిచి ఏమంటాడు? లెక్క వేసుకో, ఆకాశ నక్షత్రాలంత విస్తారంగా నీ సంతానాన్ని దీవించు. ఆయన వాగ్దానం చేసినట్టుగానే డెబ్బై మందితో వెళ్ళినటువంటి ఐగుప్తు దేశానికి లక్షల మంది పెరిగిపోయారు. నిర్గమకాండం తెలుసా మీకు? ఇశ్రాయేలు ప్రజలు ఎంతగా దీవించాడు అంటే మొదటి అధ్యాయం ఏడో వచనం నిర్గమకాండం. టైం అయిపోయింది త్వరగా. ఎలా? బహు సంతానం గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికంగా. చూసావా? తొమ్మిదో వచనం. ఇదిగో ఈ జనము మనకంటే విస్తారముగా ఆ ఎట్లా పెరిగిపో ఫరో అంటున్నాడు, ఎవర్రా ఇల్లంతా? ఏ దేశం వాళ్ళరా ఇల్లు? ఎబ్రి ఇల్లు అండి, యోసేపు తరపున వచ్చిందండి. ఏంటి వీళ్ళు మనకంటే బలవంతులుగా ఉన్నారు, మనకంటే పెరిగిపోతున్నారు. పదే వచ్చిన, ఎనిమిదో వచ్చిన, పద్దెదు పద్దెదు ఆ ఆ ఆ చేసి చూసావా? ఫరో ఏమంటున్నాడు? ఫరో ఏమన్నాడు? వాళ్ళు పెరగటానికి వీల్లేదు, వాళ్ళు ప్రబలటానికి వీల్లేదు, వాళ్ళు అధికంగా వృద్ధి చెందడానికి వీల్లేదు, వారు విస్తారంగా పెరగడానికి అణిచేద్దాం. ఉంటారా? ఈరోజు ఉన్నారా? ఉన్నారు. మనం విస్తారంగా పెరుగుతూ ఉన్నప్పుడు మన అణచటానికి, అనగదొరకటానికి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అయితే పన్నెండో వచనం చదువు. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టే కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక. ఆ చూశావా? దేవుడు దీవించటం మొదలు పెడితే ఎలా ఉంటుందో తెలుసా మీకు? దీనికి ఏం వచ్చిందండి? ఇరవై వచ్చిన చదువు, నిర్గమకాండమే. చేసెను విస్తరించి మిక్కిలి ప్రబలిరి. నిండించబోతున్నాడు. ఎలా? ఫలింపుతోనూ అభివృద్ధితోనూ, ఇంకా విస్తారంగా. అనగా దొక్కే కొంది నువ్వు పైకి లేస్తావు, అణిచే కొంది నువ్వు ఎదుగుతూ ఉంటావు, శ్రమ పెట్టే కొంది వాళ్ళు ప్రబలారు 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 పెరుగుతావు. జెకర్యా గ్రంథంలో అంటాడు, మీ దేశమును యెరూషలేమును మగపిల్లలతోనూ ఆడపిల్లలతోనూ నిండిస్తాను అంటాడు. కుటుంబాల్లో మగపిల్లలు ఆడపిల్లలతో దేవుడు ఫలింపును, ఫలింపు అంటే పిల్ల జల్ల, అదే ఫలింపు. అభివృద్ధి అంటే వ్యాపారం. ఏమండి? విస్తారం అంటే ఇక మానవ సంతానం. అర్థమైందా? డెబ్బై మందితో వెళ్ళినటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఆరు లక్షల కాల్బలం, ఆరు లక్షల కాల్బలం. ఎంతగా పెరిగిపోయింది యాకోబు, ఎంతగా దీవించాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం పదే వచ్చిన, మొదటి అధ్యాయం పదే వచ్చిన. ఇంటి వారికి సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి గనుక బహుగా విస్తరించింది. ఎలా విస్తరించింది? బహుగా. ఎవరు చెప్తున్నారు ఈ మాటలు? సాతాను దేవుడితో చెప్తున్న మాట. అతని ఇంటి చుట్టూ కంచె వేశావు, బిడ్డలు క్షేమంగా ఉన్నారు. అతని రాకపోకల్లో నువ్వు తోడై ఉన్నావు, ఎలాంటి ప్రమాదానికి గురి కాకుండా క్షేమంగా వస్తున్నారు, వెళ్తున్నారు.
అతన్ని దీవించావు కాబట్టి ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల ఆడగాడిదలు, ఆ ఐదు వందల జతల ఎద్దులు, పని వాళ్ళు, పది మంది పిల్లలు, విస్తారమైన ఆస్తి. ఎప్పుడు చెప్పండి, ఎవరు దీవిస్తే ఈ ఫలింపు ఉంటుంది? చెప్పాలి, ఎవరు దీవిస్తే ఫలింపు ఉంటుంది? దేవుడు దీవిస్తే. ఎవరు దీవిస్తే అభివృద్ధి అవుతావు? దేవుడు దీవిస్తే. ఎవరు దీవిస్తే విస్తారంగా తిరుగుతావంటే దేవుడు దీవించాలి. సాతాను అంటుంది, నువ్వు దీవించుట చేతనేగా. యోబు అంతగా ఊజు దేశంలో కోటీశ్వరుడుగా ఎలా ఉన్నాడు? నువ్వు దీవించావు కాబట్టి. యోబు పది మంది పిల్లలు విస్తారంగా ఉన్నారంటే కారణం నువ్వు దీవించావు కాబట్టి. ఇన్ని వేల మందలు గొర్రెలు ఉన్నాయంటే నువ్వు దీవించావు కాబట్టి. ఆరోగ్యకరంగా ఉన్నాడంటే నువ్వు దీవించావు. ఫలింపు. ఆఖరిగా మనము దేనితో నిండి ఉండాలి? నాలుగో మాట మూడే చెప్తాం అనుకున్నాను, ముగిద్దాం. ఆఖరిగా మనం దేనితో నిండి ఉండాలి చెప్పండి? దేనితో మనము నిండి ఉండాలి? చెప్పు. ఆత్మతోనూ జ్ఞానముతోనూ దేవుని బలముతోనూ నిండి ఉండాలి. అపోస్తుల కార్యాలు చదవండి త్వరగా, ఆరో అధ్యాయం మూడో వచనం. కాబట్టి ఆత్మతోను జ్ఞానముతోను నిండుకొని మంచి పేరు తెచ్చుకునే బిడ్డలుగా మనం ఉండాలి. ఇది దేవుడు కోరుకుంటుంది. మనము దేనితో నిండాలి అంటే పరిశుద్ధాత్మతో నిండి ఉండాలి. మంచి జ్ఞానం, మంచి తెలివి, మంచి వివేకం. తెలివి లేని బిడ్డలుగా ఉండకండి, సాతానుగాడు పాడు చేస్తాడు. బుద్ధి లేని వారిగా ఉండకండి, జ్ఞానం లేని వారిగా ఉండకండి. మీరు జ్ఞానముతోనూ బలముతోనూ తెలివితోనూ మంచి పేరుతో నిండుకొనిన వారై. ఆ రోజు స్టీఫెన్ అనే ఒక ఆయన ఏడో అధ్యాయంలో, అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయం ఐదో వచనంలో ఆయన ఆత్మతో నిండుకొనిన వాడై, ఆత్మతో నిండుకున్నప్పుడు దేవుని దర్శనాన్ని చూస్తున్నాడు. ఆకాశమందు దేవుడు సింహాసనం మీద కూర్చొని ఉండగా కుడి పార్శ్వమున దేవుని కుమారుడు ఉండటము స్టీఫెన్ చూస్తున్నారు, స్టెఫన్ గారు చూస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేనితో నిండుకోవాలి? మేడగదిలో వాళ్ళు పరిశుద్ధాత్మతో నిండుకున్నప్పుడు అందరూ వచ్చి అన్న మాటలు ఏంటి తెలుసా? వీళ్ళు కొత్త మద్యం తాగారు. ఏ మద్యం ఏమండి అన్నయ్య ఆ మాటలు? అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం పదమూడో వచనంలో కొత్త మద్యం అంట, అంటే కొత్త సారాయి.
దేంతో నిండిపోయారు వీళ్ళు? కొత్త మద్యంతో నిండిపోయారు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు పరిశుద్ధాత్మతో నిండుకొని ఉన్నారు. అందుకే మద్యముతో మత్తులై ఉండకడి, ఆత్మ పూర్ణులై ఉండండి. ఆత్మ పూర్ణత ఉంటే ప్రేమ ఉంటుంది. పరిశుద్ధాత్మ నడిపింపు ఉంటే ఆప్యాయత, అనురాగం ఉంటుంది. ఆ ఈర్ష్య, అసూయలు ఏముండవు. ప్రేమలో దోషం ఉండదు. ఆ ప్రేమ గర్వపడదు, ప్రేమ అత్యాశ పడదు, ప్రేమ డంబంగా ప్రవర్తించదు. ఏమి అన్నా ఓర్చుకునేది ప్రేమ. నువ్వు ఒక్క మాట అంటే ఓర్చుకోలేదు. నువ్వేం ఆత్మ పొందుకున్న బిడ్డలు. నాలుగు మాటలు. మొదటి మాట చెప్పండి, ముగిద్దాం. భూలోకం దేనితో నిండిపోయింది? ఆ రెండో మాట, మన గిన్నె నిండి పొర్ల చేయబోతున్నాడు దేవుడు. మూడో మాట, మనలను ఫలింపును అభివృద్ధిని విస్తారంగా నిండించబోతున్నాడు. నాలుగో మాట, మనము దేనితో నిండాలి? పరిశుద్ధాత్మతోనూ జ్ఞానముతోనూ బలముతోనూ మంచి పేరుతో నిండి ఉండాలి. కానీ నీ వల్ల కుటుంబానికి చెడ్డ పేరు రావటానికి వీల్లేదో, నీ వల్ల నీ తల్లిదండ్రి తలదించుకోవటానికి వీల్లేదో, నీ వల్ల సంఘము పరువు పోవటానికి వీల్లేదు. మంచి పేరుతో నువ్వు నిండి ఉండాలి, జ్ఞానముతో నువ్వు నిండి ఉండాలి, మంచి బలముతో నువ్వు నిండి ఉండాలి, దేవుని ఆత్మతో నీవు నిండి ఉండాలి. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఉంచి ఆశీర్వదించును గాక. ప్రార్థన.